హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఎల్ఐసి గురించి చిన్న విషయం మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. ఏజెంట్లు మరియు ఉద్యోగుల నిరంతర శ్రమే ఎల్ఐసి శ్వాస ఫ్రెండ్స్. 77 ఏళ్ల భారత చరిత్రకు, జనజీవన స్రవంతికి జీవవాహి అయి వెలుగొందుతున్న కాంతిధారే ఎల్ఐసి అండి. పేద ధనిక తారతమ్యాలు లేకుండా సేవే పరమావధిగా నడుస్తున్న వ్యవస్థ. వేలాది మంది ఉద్యోగులకి ఎంతో చక్కటి ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్ ఇది. ఏజెంట్ల నిత్య కృషితో పాలసీదారులను విభిన్న పథకాల్లో రక్షణ ఇస్తున్న సంస్థ అండి మా ఎల్ఐసి. ఏ సమయంలో అడుగు వేసిందో కానండి, నేడు జాతి హృదయసీమలో విరజిల్లుతూ, సముజ్వల మేర శిఖరమై జ్వలిస్తూ మిలీనియం దినోత్సవం జరుపుకుంటుంది ఫ్రెండ్స్ ఈరోజు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్లో ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోవడానికి ఎంతో కృషి చేసిన ఎల్ఐసి ఏజెంట్లందరికీ కూడా చాలా చాలా అభినందనలు తెలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఆల్ ఇండియాలో ఫ్రెండ్స్, ఈ ఒక్కరోజు 21/1/2025 సంవత్సరం ఈరోజు మొత్తం ఈ ప్రొద్దుట మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వచ్చిన పాలసీలు ఎన్నో తెలుసా ఫ్రెండ్స్? 5,50,000 పాలసీలు వచ్చినాయండి. అలాగే ఎంత ప్రీమియం వచ్చిందంటే ఫ్రెండ్స్, 9 కోట్ల 50 లక్షల ప్రీమియం వచ్చిందండి. 3,00,090 మంది ఏజెంట్లు దీనిలో ఈరోజు పాల్గొన్నారు ఫ్రెండ్స్. ఈ పాలసీలు కట్టించడానికి మనం ఏదైనా కృషి చేస్తే ఏదైనా సాధించింది ఉండదండి. ఒక్క పాలసీ అయినా తీసుకురమ్మని ఈరోజు అందరు సార్స్, DO sirs పెట్టారు. అలాగే మనిషికి ఒకటి అవనివ్వండి, రెండు అవనివ్వండి, ఈ రోజు అయితే ఇన్ని పాలసీలు సృష్టించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించిన ఎల్ఐసికి అయితే హ్యాట్సాప్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి మంచి సంస్థలో నేను ఏజెంట్గా పనిచేస్తున్నందుకు గ్రేట్గా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి సంస్థలో పనిచేస్తున్నందుకు నేను ఇంత మాతృమూర్తి అయిన ఎల్ఐసికి నిజంగా శిరసు వంచి ప్రణామాలు చేస్తున్నాను ఫ్రెండ్స్.